సో క్రిమినల్ లీడర్లపై 6 ఏళ్ల నిషేధం చాలు, ప్రస్తుత చట్టాన్ని సమర్థించిన కేంద్ర ప్రభుత్వం. సో ఇదొక ముఖ్యమైన నిర్ణయం, అందరినాలే. ఎవరైనా రాజకీయ నాయకుల మీద క్రిమినల్ ఆరోపణలు వస్తే ఆ నిర్ధారణ అయిన తర్వాత 6 ఏళ్ళు నిషేధం చాలంటుంది, జీవితకాలం నిషేధం విధించాలని చెప్పేసి అభ్యర్థనలు వచ్చిన నేపథ్యంలో సో క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలిన రాజకీయ నాయకులపై జీవితకాల నిషేధం విధించాలన్న అభ్యర్థనను కేంద్రం ఖండించింది. ఇది కఠినమైన శిక్ష అని అభిప్రాయపడింది. జీవితకాల నిషేధానికి సంబంధించి దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టుకు కేంద్రం అఫిడవిట్ దాఖలు చేసింది. ఏమంటుందంటే జీవితకాలం నిషేధం అనేది సరైంది కాదు, సో ఒక 6 ఏళ్ళు సరిపోతాయి అని చెప్పేసి. ఇలాంటి అంశాల్లో నిర్ణయాలు తీసుకునే అధికారం parliament పరిధిలోనే ఉంటుందని పేర్కొంది. కేంద్రం దాఖలు చేసిన అఫిడవిట్లో జీవితకాల నిషేధం సముచితమా కాదా అన్న ప్రశ్న పూర్తిగా parliament పరిధిలోకి వస్తున్నదని పేర్కొంది. సో ఒక సుప్రీంకోర్టుకు ఒక అఫిడవిట్ దాఖలు చేశారు కేంద్ర ప్రభుత్వం. జీవితకాల నిషేధం ఓకే. దామాషా సహేతుకత సూత్రాలను పరిగణలోకి తీసుకుని అనర్హత కాలాన్ని parliament నిర్ణయిస్తుందని వెల్లడించింది. parliament కి ఆ నిర్ణయాధికారం ఉంది. ఏ రాజకీయ నాయకుడి మీదైనా ఇట్లాంటి ఆరోపణలు వస్తే ఏదైనా నేర చరిత్ర ఉంటే 6 ఏళ్ళు మాత్రమే నిషేధం, జీవితకాలం నిషేధించడం కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇచ్చారు. సో జీవితకాలం కాకుండా శిక్షణ 6 ఏళ్ళు లేదా కొంతకాలానికి పరిమితం చేయాలని సూచించింది. ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 8(1) ప్రకారం చట్టసభ సభ్యులు దోషులుగా తేలినప్పటి నుంచి, అంటే చట్టసభలలో ఉన్నటువంటి సభ్యులు దోషులుగా తేలినప్పటి నుంచి 6 ఏళ్ల పాటు నిషేధం ఉంటుందని అఫిడవిట్లో పేర్కొంది. 2016లో ఎంపీలు ఎమ్మెల్యేలపై నమోదైన క్రిమినల్ కేసులను త్వరగా పరిష్కరించడం పక్కన పెడితే దోషులుగా తేలిన నేతలపై జీవితకాల నిషేధం విధించాలని కోరుతూ న్యాయవాది అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 2016లో సుప్రీంకోర్టులో ఆయన పిల్ దాఖలు చేశారు. దీనిపై ఫిబ్రవరి 10న జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపించింది. దీనిపైనే అమికస్ క్యూరీ విజయ్ హన్సారియా సమర్పించిన నివేదికను ధర్మాసనం పరిశీలించింది. ప్రస్తుతం parliament, శాసనసభ సిట్టింగ్ సభ్యులు, మాజీ సభ్యులపై దాదాపు 5,000 కేసులు పెండింగ్లో ఉన్నాయని ఆ నివేదికలు. ఇప్పటికే ఉన్న చట్టసభలో ఉన్న దాంట్లో 5,000 కేసులు పెండింగ్లు ఉన్నాయట. ఇక మన దేశ పరిస్థితి గట్లుంది చూడురి. ఓకే, 42% మంది లోక్సభ ఎంపీలపై క్రిమినల్ కేసులు ఉన్నట్లు వెల్లడైంది. నివేదిక పరిశీలించిన తర్వాత ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 8, సెక్షన్ 9 రాజ్యాంగ చెల్లుబాటుపై తెలపాలని కేంద్రానికి, ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ మేరకు సుప్రీంకోర్టుకు కేంద్రం అఫిడవిట్ అయితే సమర్పించింది. మొత్తంగా జీవితకాల నిషేధం కాకుండా 6 ఏళ్ళు లేకపోతే కొంతకాలానికి పరిమితం చేయాలని అయితే కేంద్రం సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసిందట. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయరు. మరి రాజకీయ నాయకులు చట్టసభలలో ఉన్న parliament లో 42% మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయట. దాదాపుగా మొత్తంగా దేశవ్యాప్తంగా 5,000 కేసులు పెండింగ్లు ఉన్నాయట ప్రజాప్రతినిధుల మీద. మరి దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.